డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో విద్యార్థులు మానసిక ఒత్తిడిని జయించి 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. రామచంద్రాపురంలో స్థానిక శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 10th విద్యార్థుల పరీక్షల పట్ల భయం, ఆందోళన తగ్గించే టిప్స్ వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మోటివేషన్ సమావేశంలో ముఖ్య అతిథిగా మంత్రి సుభాష్ పాల్గొని మాట్లాడారు. విద్యార్థులారా, ఆత్మవిశ్వాసమే మీ విజయం, అదే మా అందరి ఆనందం. మానసిక ఒత్తిడిని జయిస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. 10th విద్యార్థులకు పెన్నులు, స్టడీ మెటీరియల్ పంపిణీ, పేద విద్యార్థులకు అండగా సత్యం వాసంశెట్టి ఫౌండేషన్.
9 నెలల్లో 12 ట్యాపులు, 12 జాబ్ మేళాలు నిర్వహించారు. అయినవిల్లి వినాయకుడి దగ్గర వసంత పంచమి రోజుని పెన్ను పెట్టి పూజలు చేయించి పిల్లలు పరీక్షలు బాగా రాయాలనే ఉద్దేశంతో ఇక్కడ.
ఈరోజు ముఖ్యంగా 10th class పిల్లలు అందరినీ ఒక చోటకి చేర్చి మోటివేషన్ క్లాస్ అనేది ఇవ్వడం జరిగింది, ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా దీని లక్ష్యం ఒకటే, పిల్లలకి ధైర్యంగా ఎగ్జామ్ ఎలా ఫేస్ చేయాలి, అలాగే చిన్న చిన్న చిట్కాలు ఇవ్వటం, వాళ్ళు ధైర్యాన్ని నింపడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అలాగే ఆయన వెళ్ళి గుళ్ళో పూజలు చేసిన పెన్నులు కూడా, పెన్నులతో పాటు పాత క్వశ్చన్ పేపర్లు ఏవైతే ఉన్నాయో పాతవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంతా బుక్ కింద చేసి ఇవ్వటం కూడా జరిగింది. మరి పిల్లలందరూ కూడా పాత తరంలో కాకుండా కొంత ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పూర్తిగా చదువు మీద దృష్టి పెట్టడం. అంటే గతంలో మీరు చూశారు, గత ప్రభుత్వం టైల్స్ వేయటం, స్కూళ్ళకి రంగు వేయటం తప్ప చేసింది ఏమీ లేదు. కనీసం ఆర్ఓ ప్లాంట్ కూడా, వాటర్ ప్లాంట్ కూడా ఎక్కడ వేసి అక్కడ నెల రోజుల్లో పోవడం జరిగింది. అవన్నీ ఆధునీకరించడం, పిల్లలకి మంచి తిండితో పాటు మంచి నాణ్యమైన చదువుని మరి వాళ్ళకి అందేలా చేయటం కూడా, అలాగే సుమారు 2506 కోట్ల రూపాయలు ఈ విద్యార్థుల కోసం వెచ్చించడం, ఇంటర్ పిల్లల కోసం మరి మధ్యాహ్న భోజనం పథకం పెట్టడం.
అధిక ప్రాధాన్యత చదువు మీద ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది naralokesh గారి ఆధ్వర్యంలో. అలాగే ఈ పిల్లల పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వాలని మా వంతు కృషిగా మరి కొంతమంది మోటివేషన్ క్లాస్ కి సీనియర్స్ ని తీసుకుని వచ్చి వాళ్ళకి చెప్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పిల్లలందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలని మరి వాళ్ళకి ఏర్పాట్లన్నీ కూడా హాల్ టికెట్స్ వచ్చి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా జూన్ లో కూడా ప్రతి పిల్లలకి 15,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ లోకేష్ గారు ఈ విద్యాశాఖని మొత్తం బంగారమయం చేస్తా ఉన్నారు. రాబోయే కాలంలో విద్యకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి ఫెయిల్ అనే మాట లేకుండా చేయడానికి కృషి చేస్తా ఉన్నారు. అందరికీ నమస్కారం.